సౌర విద్యుత్ వినియోగంపై దృష్టి, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి, మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవగాహన తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జిల్లా యంత్రాంగం ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన క్రింద జిల్లాలో సౌర విద్యుత్ను వినియోగించుకోవాలని యోచిస్తుందని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో హాస్టళ్లు, ఆసుపత్రులు, పాఠశాలలు, కార్యాలయాలకు, ప్రభుత్వ సంస్థలకు ఈ పథకం ప్రయోజనాలను వినియోగించుకోవాలని ఆలోచిస్తున్నట్లు చెప్పారు. పిఎం సూర్యఘర్ యోజన జిల్లా అవసరాలకు మంచి పథకమని, గృహాలకు ఉచిత విద్యుత్ కోసం ఈ పథకం ప్రయోజనకరమని, ప్రభుత్వానికి కూడా విద్యుత్ ఖర్చులు తగ్గుతాయని అన్నారు. దీన్ని పెద్ద ఎత్తున వినియోగించుకునేందుకు ప్రణాళికలను సిద్ధం చేశామన్నారు. ఆసక్తి ఉన్న కుటుంబాలు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. సోలార్ ప్యానెళ్ల ఖర్చులో 40% వరకు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని అన్నారు. 100 రోజుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. సాలూరులో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ 100 రోజుల్లో సాలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా అభివృద్ధి పనులకు భూమి పూజ చేయడం జరిగిందన్నారు. ఆర్థికంగా ఎన్నో సవాళ్లు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రజలందరికీ ప్రభుత్వ పథకాల లబ్ధిని చేకూర్చడమే ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఇది ప్రజల ప్రభుత్వమని, ప్రజలందరికీ న్యాయం చేస్తూ ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డును అభివృద్ధి చేసుకునేందుకు 100 రోజుల పండుగను ప్రజల మధ్య జరుపుకుంటున్నామని మంత్రి పేర్కొన్నారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి అన్నారు. పార్వతీపురం శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన సైబర్ నేరాలు మరియు మత్తు పదార్థాల వినియోగంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యువత తమ లక్ష్యాలపై దృష్టి సారించాలని, మత్తు పదార్థాలకు అలవాటై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని పేర్కొన్నారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నతి గ్రామ అభియాన్ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించనున్నట్లు జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు జార్ఖండ్లోని హజారీబాగ్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని, ఈ కార్యక్రమం దేశంలో 140కి పైగా జిల్లాలకు ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుందని అన్నారు. పార్వతీపురం ఐటీడీఏ ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. పిఎం ఆవాస్ యోజన, ఆయుష్మాన్ భారత్ కార్డుల నమోదు, పిఎం ఉజ్వల యోజన, ఆధార్ కార్డుల నమోదు, జలజీవన్ మిషన్ ఇంటింటి కొళాయిలు, పీవీటీజీ గ్రామాలలో రహదారులు వంటి కేంద్ర ప్రభుత్వ పథకాల పురోగతిని వివరించే స్టాల్స్లను అన్ని సంబంధిత విభాగాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పాలకొండ సబ్ కలెక్టర్గా సి యశ్వంత్ కుమార్ రెడ్డి, పార్వతీపురం సబ్ కలెక్టర్గా అశుతోష్ శ్రీవాస్తవ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని వారికి సూచించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్య పరిస్థితులపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని deputy DMHO doctor T Jaganmohan Rao ఆదేశించారు. పాచిపెంట మండలం మారుమూల గ్రామాల్లో ఆయన పర్యటించారు. గ్రామాల్లో వైద్య శిబిరాల నిర్వహణ, సీజనల్ వ్యాధులపై సర్వే, దోమల మందు పిచికారీ తదితర నివారణ చర్యల వివరాలపై సిబ్బందికి ఆరా తీశారు. అంగన్వాడీ కేంద్రంలో అందిస్తున్న పౌష్టికాహారం, పిల్లలకు వేస్తున్న వ్యాధి నిరోధక టీకాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. రహదారి సౌకర్యం లేని గ్రామాల్లో ఉండే గర్భిణులను ప్రసవానికి ముందుగానే గర్భిణీ వసతి గృహంలో చేర్చాలని సూచించారు. తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ జిల్లా పర్యవేక్షక ఇంజనీర్గా కె చలపతిరావు బాధ్యతలు స్వీకరించారు. నూతన జిల్లాగా ఏర్పడిన అనంతరం మొట్టమొదటి పర్యవేక్షక ఇంజనీర్గా ఆయన నియమితులయ్యారు. ఇటీవలే జిల్లాలో ప్రత్యేక డివిజన్ను తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా చలపతిరావు జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిశారు. జిల్లాలో నాణ్యమైన సరఫరాకు చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.